మనం చూసుకుంటే కనుక మన గోదావరి పుష్కరాలకి రెండు వేల ఇరవై ఏడు దీనికి సంబంధించి మనం వీడియో వీడియోస్ అయితే చేస్తున్నాం కదా. అయితే మనకి రాజమండ్రి ఎమ్మెల్యే అయిన వా- శ్రీ ఆదిరెడ్డి వాసు గారు దీనిపై రాజ రాజమండ్రి శాసన అదే ఆంధ్రప్రదేశ్ యొక్క శాసనసభలో అయితే మాట్లాడారండి. దీని గురించి నేనైతే ఏ విషయం అయితే నేను చెప్పానో సేమ్ మన ఎమ్మెల్యే గారు కూడా ఆ విషయం కోసం ఆ విషయం చెప్పారండి.
రెండు వేల ఇరవై ఏడులో జరుగుతున్న గోదావరి పుష్కరాలకు అంటే దాదాపు రెండేళ్ల సమయం ఉంది అధ్యక్ష. టైం ఉంది కదా అని మనం జాప్యం చేయకుండా ఒక మంచి సమయం ఉంది. దీనిపైన ఒక ప్రణాళిక ఏదైనా దృష్టి సారించారా అన్నది ఒకటి. అలాగే ఏ ఆరేడు నెలల ముందు కాకుండా ముందుగానే పనులు ప్రచారం చేయడం కారణంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క భక్తులు కానీ యాత్రికులు కానీ ఈ పుష్కరాల పైన అవగాహన సహకారం లభిస్తుంది అన్నది నా తాలూకు ఆలోచన అధ్యక్ష. కోట్లింగాలదేవ్ ఘాట్ సుమారు వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ పొడుగైన ఘాట్ అధ్యక్ష, అది రికార్డ్. ఈ రోజు కూడా ఆ ఘాట్ మనకి యాత్రికులకి భక్తులకి పవిత్ర స్నానాలు చేయడానికి ఉపయోగపడతా ఉంది అధ్యక్ష. అంటే మనకు ఉపయోగకరమైన కార్యక్రమాలు, అంటే శాశ్వత కట్టడాలు చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా లేదా అన్నది కూడా చెప్పవలసిన అవసరం ఉంది. కుంభమేళా మీరు చూశారు అధ్యక్ష, బెస్ట్ ప్రాక్టీసెస్ అమలు తీసుకున్నారు, టెక్నాలజీని ఇన్కార్పొరేట్ చేసుకున్నారు, చాలా సమర్థవంతంగా నిర్వహించారు. ప్రభుత్వం నుంచి టీం ఎల్లున్నారు, మీరు చూశారు ఏం జరిగిందో, ఎలా ఉందో, ట్రాఫిక్ కంజెషన్ ఎలా ఉందో, వారి అంచనాకి మించి ఎన్ని కోట్లు వచ్చున్నదో. ఈ రోజు మనకు పన్నెండు రోజులు రాజమహేంద్రవరం, పన్నెండు రోజుల్లో మనం అంచనా ఒక పదిహేను కోట్ల మంది మనం అంచనా వేస్తా ఉన్నాం. అంటే రాజమహేంద్రవరం సిటీ ఒక్కటే కాదు పుష్కరాలు, రాజమండ్రి రూరల్ ఉంది, రాజనగరం ఉంది, కొవ్వూరు ఉంది, ఇంకా గోదావరి నీరు పారే ఆ ప్రవాహ దారిలో ఉన్న అన్ని చోట్ల కూడా జరిగే విధంగా ఒక ప్రణాళికతో వెళ్లాలన్నది ఆ ఆలోచన ఉందా లేదా అన్నది చెప్పవలసిన అవసరం కూడా ఉంది. మహాకుంభమేళ తర్వాత దేశం అంతా మన వైపు చూసేలా ఇక్కడ కార్యక్రమం నిర్వహించాలని, తప్పకుండా పుష్కరాలు విజయవంతంగా పవిత్రంగా విజయం చేయడానికి ఇప్పటి నుంచే ఒక చర్యలు చేపట్టాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మన రాజమండ్రి గోదావరి పుష్కరాలకి, గోదావరి పుష్కరాలు అంటే ఓన్లీ రాజమండ్రిలోనే కాకుండా చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో కూడా గోదావరి పుష్కరాలు జరుగుతాయి. అంత లెక్కనే కూడా మనం బాగా డెవలప్ చేసుకుని అందరినీ కూడా ఒక్కొక్కరిగా తి- రా- మొత్తం అందరినీ క్రౌడ్ అంతా రాజమండ్రిగా కాకుండా రాజమండ్రి గోదావరి పరివాహక ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆయా ప్రదేశాలు కూడా బాగా డెవలప్ చేసుకుంటే కనుక మనకి మహాకుంభమేళా జరిగిన ఆ, ఘటన మళ్ళీ మన రాజమండ్రిలో జరగకుండా ఉంటాయని చెప్పి వారు మనకు ఒక సజెషన్ అయితే ఇచ్చారు. దీనిపై నేను వీడియోస్ కూడా చేస్తున్నా. మనకి గోదావరి పుష్కరాలకి నాలుగు ఐదు అదే ఐదు నాలుగు ఐదు ఇప్పుడు మనం ఉన్నాం కదండి, ఆరో నంబర్ ప్లాట్ఫామ్ వచ్చేసి అక్కడికే వస్తుంది. మనకి అక్కడ దూరంగా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈస్ట్ సైడ్ బిల్డింగ్ అంటారు దీన్ని. మనకి పుష్కరాలకి మన రాజమండ్రిలో కొత్తగా బిల్డింగ్ అయితే కట్టు కట్టబోతున్నారు కదా, నైంటీ పర్సెంట్ అక్కడే అనుకుంటున్నాను నేను. ఒకవేళ అక్కడే జీ ఫైవ్ జీ ఫైవ్ జీ ఫైవ్ ప్లస్ భవనాలు అయితే అక్కడే రాబోతున్నాయి. అది ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ అక్కడికి అందుబా అక్కడికే వస్తుందని ఒక అంచనా వేస్తున్నాను నేనైతే. అండ్ స్టేట్ గవర్నమెంట్ కూడా అక్కడికే చెయ్యాలని అనుకుంటుంది. మనకి ఇదంతా కూడా అక్కడ నుంచి అలా ఇదంతా కూడా బాగా డెవలప్ చేసుకుంటే కనుక అది ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ అక్కడ, ఇక్కడ ఐదు కదా. ఈ మధ్యలో కూడా మన ట్రైన్ పార్కింగ్ కూడా ఉంటుంది మన రాజమండ్రి రైల్వే స్టేషన్లో. అండ్ ఒకవేళ గూడ్స్ ట్రైన్స్ వచ్చినా సరే వీటిలో పార్కింగ్ ఉంటుంది. ఇతర ప్రాంతాలకి వెళ్ళాల్సిన ట్రైన్స్ కూడా మన రాజమండ్రికి ఇక్కడ నుంచి కూడా మనం పంపించడానికి అవకాశం ఉంటుంది మన రాజమండ్రి రైల్వే స్టేషన్ ఒకవేళ ఆరు వేస్తే కనుక గోదావరి పుష్కరాల టయానికి. నా వీడియోస్ సగం వీడియోస్ మీరు చూసే ఉంటారు. అన్నీ కూడా రాజమండ్రి రైల్వే స్టేషన్ నాలుగు ఐదు ప్లాట్ఫామ్స్ కడుతున్నారండి. అవి కట్టాక ఓపెన్ చేద్దామని చెప్పా. ఇప్పుడు ఇది మనకి ఇంకా ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ కూడా కట్టేస్తే కనుక మన రాజమండ్రికి ఇతర ప్రాంతాల నుంచి కూడా ట్రైన్ చేస్తే కనుక ఎలా ఉంటుందో మీరు కింద కామెంట్ చేసి చెప్పాలి నాకు. మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పై ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్ ఉంటుందండి. ఒక మనిషికి ఇరవై నాలుగు రూపాయలు గంటకి. మేమైతే ఇద్దరు ఉన్నాం కాబట్టి నలభై నలభై ఎనిమిది రూపాయలు తీసుకున్నాడు. బట్ నలభై ఏడు రూపాయలు దీంట్లో అయింది. కరెక్ట్గా పదకొండు ఇరవై నాలుగుకి మేము మళ్ళీ ఎగ్జిట్ అయిపోవాలి, చెక్అవుట్ అయిపోవాలి.